హరి ఓం. భగవద్గీత జ్ఞాన యజ్ఞం మొదటి అధ్యాయంలో ఇరవై నాలుగవ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశో గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. ఇప్పుడు అర్థాలు. భారత ఓ ధృతరాష్ట్రుడా, ఏవం ఈ విధముగా, గుడాకేశేన అర్జునుని చేత, ఉక్తః చెప్పబడిన, హృషీకేశః శ్రీకృష్ణుడు, ఉభయోః రెండు, సేనయోః సైన్యముల, మధ్యే నడుమ, రథోత్తమం గొప్పది యగు రథమును, స్థాపయిత్వా నిలిపి. భావము: సంజయుడు చెప్పాడు, ధృతరాష్ట్ర మహారాజా, అర్జునుడు ఇలా చెప్పాడు అంతే. శ్రీకృష్ణుడు రథాన్ని తీసుకెళ్ళి రెండు సేనల మధ్య ఉంచాడు. ఇప్పుడు వివరణ. గుడాకేశుడైన అర్జునుడు చెప్పినట్టే చేశాడు హృషీకేశుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ. గుడాకేశుడు అంటే నిద్రను జయించినవాడు, తమస్సును జయించినవాడు అని అర్థం. హృషీకేశుడు అంటే ఇంద్రియాలను ప్రేరేపించేవాడు అని అర్థం. అర్జునుడు అవధానంలో ఉన్నాడు, శ్రీకృష్ణుడు ఉద్యమించే స్థాయిలో, పురికొల్పే స్థితిలో ఉన్నాడు. ప్రస్తుతానికి రథాన్ని తీసుకెళ్ళు అర్జునుడు చెప్పినట్టే ఉభయ సేనల మధ్య ఉంచాడు. ఎందుకు ఏమిటి అని కూడా అడగలేదు కృష్ణ పరమాత్మ. మనకు కారుని కారు ఓనరు ఇలా అక్కడికి తీసుకెళ్ళు ఇక్కడికి తీసుకెళ్ళు అంటే నేరుగా ఎలా తీసుకెళ్తాడో డ్రైవరు, అలాగే ఇప్పుడు రథసారథి అయినటువంటి కృష్ణ పరమాత్మ కూడా ఎందుకు ఏమిటి నువ్వు అందరినీ చూసిన వ్యక్తులే కదా అని కూడా అనకుండా రథాన్ని రెండు సేనల మధ్య ఉంచాడు. అందరి దృష్టి కూడా ఆ రథం మీదనే ఉంది. అది ఉత్తమమైనటువంటి రథం కదా. అగ్నిదేవుడు ప్రసాదించిన రథము, మంగళకరంగా తెల్లని దేవతాశ్రములు కట్టినటువంటి రథం. జెండాపై హనుమంతుడు, రథం నడుమ నరుడైనటువంటి అర్జునుడు, నడిపే చోట నారాయణుడైనటువంటి కృష్ణ పరమాత్మ. ఇక ఆ రథం యొక్క గొప్పతనాన్ని ప్రత్యేకించి చెప్పేదేముంది, అందరికీ కనిపిస్తూనే ఉంది. ప్రతి మానవ శరీరము కూడా ఒక రథమే. ఎవరి మనస్సులో మాధవుడు కొలువై ఉంటాడో అది ఉత్తమమైన రథము, రథోత్తమం. మాధవుడు అందరిలోనూ ఉన్నాడు, కానీ మాధవ స్పృహ అందరిలో లేదు. మాధవ స్మరణము అందరి మనస్సులు చేయలేవు. అలా చేసే మనస్సులను కలిగిన శరీరాలే ఉత్తమ రథాలు. హరి ఓం తత్సత్.